దావీదు దేవునికి, దేవుడు ఏం చెప్పినాడు దావీదుని గురించి? ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? నా హృదయానుసారుడు అంటున్నాడు, నా హృదయానుసారుడు అంటున్నాడు. కానీ దావీదు పాపాలెన్ని? దావీదు పాపం చేసిందంట, తనకు ఎవరు నచ్చితే వాళ్ళను చంపినాడు, వాళ్ళ భార్యను తెచ్చుకొని లోపల పెట్టుకున్నాడు. గొల్యాతును చంపినాడు, సౌలు కుమార్తెను తెచ్చుకున్నాడు. నాబాలు చంపినాడు, నాబాలు చంపినాడు, అబిగాయలు తెచ్చిపెట్టుకున్నాడు. ఉరియాను చంపినాడు, బెసబాను తెచ్చుకున్నాడు. ఇంకా ఇంకా చూస్తే ఆ విధంగా అబ్నేరు ద్వారా సౌలు యొక్క పెద్ద కుమార్తెను తెచ్చుకున్నాడు. ఎన్నో ఎన్నో యుద్ధాలు చేసినాడు, ఎంతో మందిని ఎంతో మందిని హతమారుస్తూ వచ్చినాడు. మరి ఎట్లా హృదయానుసారుడైనాడు? సౌలుకు దావీదును పోల్చుకుంటే సౌలు చేసినటువంటి నేరములు రెండే రెండు నేరాలు. ఒకటి, అమాలేకీయుల యొక్క ఆస్తిని దేవుడు వద్దంటే ఆస్తి తెచ్చుకున్నాడు, దోపుడు సొమ్మును ప్రేమించినాడు. రెండవది, యాజకుడు చేయవలసినటువంటి పని, యాజకుని పనిని తను దొంగిలించి తను సాహసించి ఎప్పుడైతే యాజకుని పనిని ఆశించినాడో ఈ రెండు తప్పులే సౌలు చేసినది. కానీ దావీదు తప్పులతో పోల్చుకుంటే సౌలు తప్పులు అంత గొప్పవేం కాదు మామూలుగా మనం చెప్పుకుంటే. కానీ సౌలు శాశ్వతముగా దేవునికి దూరమైతే వచ్చినాడు. దావీదు హృదయానుసారుడై దావీదు యొక్క సింహాసనము సూర్యుడున్నంత వరకు భూమి మీద నిలిపినాడు. అంటే ఎవరు ఎందుకు ఆ విధంగా జరిగింది? ప్రియమైన వార్లారా, దావీదు హృదయానుసారుడు కావటానికి కారణం ఏంటంటే తన జీవితంలో దేవునికి ఆయాసకరమైనది, దేవుడు చేయొద్దన్న పని, దేవునికి అయిష్టకరమైనది తను తెలియక చేసినటువంటి పాపమును తిరిగి తెలియకున్న తర్వాత మరలా ఆ పాపం చేయలే. మరలా ఆ పాపం చేయకుండా వాటిని సంపూర్ణంగా విడిచిపెట్టేసినాడు. బెత్షెబా విషయంలో తను చేసినటువంటి పాపాన్ని బట్టి యవ్వన కాలములో ఆ యొక్క మరి షునేమి పట్టణం నుండి యవ్వనస్తురాలను తీసుకొచ్చి ఆయనకు అప్పగిస్తే ఆమెను ఏమాత్రం కూడా ఎలాంటి ద్వేషపు చూపుతో ఆమె చూడలే. అంటే ప్రభు కొరకు అంత నిష్ఠగా నిలబడతా వచ్చినాడు. అదే స్థిరమైన బుద్ధి.
రక్షింపబడిన నీవు పాపముల నుండి మనల్ని విడిపించిన తర్వాత, ఆ నిరీక్షణ మనం కలిగి పవిత్రులమైన తర్వాత మరల మనము ఆ యొక్క భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను మనము కలిగిన వారమై ఉండకూడదు. వాటిని విడిచిపెట్టినాం. విడిచిపెట్టి రక్షణ పొందినావు. రక్షణ పొందిన తర్వాత తిరిగి మరలా నువ్వు లోకాన్ని ప్రేమించి, లోకాన్ని ఆశించి, ధనాపేక్ష పైన లేకపోతే ఇంకా ఏరే ఇతర ఇతర కోరికలతో మనల్ని మనం నష్టం చేసుకుని భక్తిహీనులమైతే దేవుడు మనల్ని క్షమించడు.